దిక్కులు మొత్తం, కురుక్షేత్రంలో ఉన్న దిక్కులు మొత్తం పెక్కటిల్లిపోయాయి. ఇక్కడ సేనాధిపతి యొక్క భీముడు ఏం చేశాడంటే పెద్ద పెద్ద శంఖాలతో ధ్వనిని పుట్టించాడు. ఆ ధ్వనికి మొత్తం కూడా ఆ నాదం సింహనాదం వలె ఉంది, సింహం గర్జించినట్టుంది. ఈ సింహ గర్జనకు మొత్తం పాండవ సైన్యంలో ఉన్నటువంటి సైనికులు మొత్తం విపరీతమైన ఉత్సాహాన్ని రేకెత్తించాడు భీమసేనుడు. అప్పుడు మూకుమ్మడిగా ఒక్కొక్కరు వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులతో రణధ్వనులను మోగించారు. ఈ మ్రోగించినటువంటి రణధ్వనిని గమనించినటువంటి కౌరవసేన ఏం చేసిందంటే, కౌరవులందరూ కౌరవసేన కూడా వాళ్ళు కూడా పెద్ద పెద్ద వస్తువులతో ఆయుధాలతో వాళ్ళు ధ్వనులు చేశారు. ఆ ధ్వనులు శబ్దానికి కురుక్షేత్రంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి జనాలకు కానీ, జంతువులకు కానీ, అక్కడ ఉన్న మనుష్య గణానికి కానీ మొత్తం కూడా దిక్కులు పెక్కటిల్లేలా ఆ ధ్వనుల శబ్దానికి చెవులు మోత మోగిపోయింది. అది దీని యొక్క జై శ్రీకృష్ణ.